Hi friends, God of masters నటసింహం నందమూరి balakrishna back to back సక్సెస్లతో full జోష్ మీద ఉన్నారు. ప్రజెంట్ akhanda 2 చిత్రంలో నటించారు. ఈ చిత్రం వచ్చే డిసెంబర్లో రిలీజ్ కాబోతుంది. akhanda 2 చిత్రం తర్వాత గోపిచంద్ మలినేని డైరెక్షన్లో నటించబోతున్నారు NBK 111 మూవీకి. కాగా ఇప్పుడు balakrishna సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే ఫిల్మ్ నగర్లో చక్కర్లు అయితే కొడుతుందన్నమాట. మిర్చి, శ్రీమంతుడు, భరత్ అనే నేను, జనతా గ్యారేజ్, దేవరా సినిమాలతో ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్పెషల్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు డైరెక్టర్ అయిన koratala siva. ఈ టాలెంటెడ్ డైరెక్టర్ నెక్స్ట్ బాలయ్యతో ఓ సినిమా చేయబోతున్నట్లుగా న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. దేవరా 2 సినిమా కాస్త ఆలస్యం అవుతుందన్న నేపథ్యంలో koratala siva కొత్త స్క్రిప్ట్లను రెడీ చేసే పనిలో ఉన్నారట balakrishna కోసం. ఈ మూవీ balakrishnaకు సరిగ్గా సూట్ అయ్యేలా ఉండబోతుందని నెట్టింట జోరుగా చర్చ కూడా నడుస్తుంది. koratala siva రాస్తున్న కొత్త స్క్రిప్టు balakrishnaకు సరిగ్గా సూట్ అవుతుందని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది ఆ న్యూస్. ఒకవేళ ఇదే నిజమైతే balakrishna koratala siva కాంబోలో రాబోతున్న తొలి సినిమా కానుంది. బాలయ్య నటించిన సింహ సినిమాకు koratala siva డైలాగ్స్ అందించినప్పటికీ డైరెక్టర్ బోయపాటి శ్రీను ఆ క్రెడిట్ ఇవ్వలేదని న్యూస్ కూడా మనకు తెలుసు అన్నమాట. ప్రజెంట్ కొరటాల balakrishna మధ్య చర్చలైతే జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ సినిమాపై ఏమైనా స్పష్టత వస్తుందేమో చూడాలి. ఇదే కాంబో ఆన్ the way అయితే అదిరిపోయే రికార్డులు అయితే క్రియేట్ చేయడం ఖాయం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.